హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Thotamali. ఈరోజు వీడియో చామంతి మొక్కల గురించి అండి. ఇవన్నీ కూడా నావి లాస్ట్ ఇయర్ చామంతి మొక్కలు. ఇవన్నీ కూడా నేను లాస్ట్ ఇయర్ మన సమ్మర్ స్టార్ట్ అయినప్పుడు లాస్ట్ ఇయర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఏ విధంగా సేవ్ చేసుకోవాలనేది నేను ఒక వీడియో పెట్టానండి. సో నా మొక్కలన్నీ లాస్ట్ ఇయర్ నేను సేవ్ చేసుకున్న మొక్కలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మనకు జూన్ మంత్ వచ్చేసింది కదండి. జూన్ మంత్ వచ్చిందంటే చామంతి మొక్కలకి గ్రోత్ స్టేజ్ స్టార్ట్ అయినట్లే. జూన్, జూలై, ఆగస్టు ఈ 3 మంత్స్ వీటికి గ్రోత్ స్టేజ్. సో మనం ఇప్పుడు గ్రోత్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి ఈ మొక్కలన్నింటినీ ఇప్పుడు రీపాట్ చేసుకోవటము లేదా కొమ్మల్ని నాటుకోవటము, కొత్తగా మన దగ్గర లేని కలెక్షన్ ఏదైనా ఉంటే తెచ్చిపెట్టుకోవటము, ఇది సీజన్ అండి. సో ఈరోజు వీడియో ఏంటంటే చామంతి మొక్కలు. ఈ మొక్కలన్నీ కూడా లాస్ట్ ఇయర్ మొక్కలన్నీ కూడా నేను పెద్ద పెద్ద చెట్ల కింద వాటి నీడలో ఉంచేశాను. ఎండ వేడిని తట్టుకోలేక ఈ మొక్కలు చనిపోతాయి అనేసి, అంటే చిన్న చిన్న మొక్కలుగా కట్ చేసుకొని వాటిని నాటాను కదా. చూడండి ఈ మొక్కలన్నీ కూడా ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ మొక్కలే. సో ఈ మొక్కలన్నింటినీ రీపాట్ చేసుకోవాలి. మోస్ట్లీ అన్ని మొక్కలు బతికాయి. 1-2 మొక్కలు కొద్దిగా డల్గా ఉన్నా ఇప్పుడు రీపాట్ చేసుకోవటము, వాటి కటింగ్స్ పెట్టుకోవటం ద్వారా, అంటే మొక్క డల్ అయిపోయినా వాటి కటింగ్స్ని తీసి పక్కకు నాటేసుకుంటే అవి ఇంకా కటింగ్స్ అనేటివి బాగా చక్కగా వస్తాయండి. సో ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, ఏవైనా మనకి మొక్కలు కావాలంటే, కొత్త వెరైటీ ఆఫ్ మొక్కలు కావాలంటే కటింగ్స్ ద్వారా పెంచుకోవాలన్నా కూడా ఇప్పుడు కరెక్ట్ టైము. సో మనమందరము ఇప్పుడు కటింగ్స్ ద్వారా పెంచుకోవాలి, లేదా రీపాట్ చేసుకోవటానికి కూడా కరెక్ట్ టైం అండి. ఎందుకంటే మనం లాస్ట్ ఇయర్ మనము ఈ టైంలో జూన్ జూలైలో రీపాటింగ్ చేసుకున్నాం కదా, అప్పటి నుంచి మళ్ళీ 1 ఇయర్ అయిపోయింది. సో ఈ మొక్కలకంతా వాటికి కావలసినంత కూడా ఫర్టిలైజర్లో మనం ఇచ్చిందంతా న్యూట్రియంట్స్ అన్నీ కూడా సరిపోయి ఉంటాయి. సో ఇప్పుడు మొత్తం అన్ని మొక్కలన్నీ కూడా రీపాట్ చేసుకుంటే కొత్తగా ఇప్పుడు ఈ మొక్కలకి గ్రోత్ స్టేజ్ అనేది స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా మొక్కలనంతా కూడా బుషీగా పెంచుకొని దాని సీజన్ టయానికి మనకి మొక్కలన్నీ కూడా మంచి ఫ్లవరింగ్ ఇస్తాయి. ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా మీకు తెలియజేయాలండి. ఎండాకాలమైనా కూడా ఈ మొక్కల్ని షేడ్ కింద పెట్టుకోవటము లేదా పెద్ద చెట్ల కింద పెట్టుకోవటం ద్వారా వీటిని కాపాడుకోవచ్చు. కానీ ఈ రెయినీ సీజన్ వచ్చిందంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయండి. ఎక్కువ వాటర్ పడటం వల్ల ఇలా మొక్క చూసారా ఎలా చనిపోతుందో. సో మనము ఈ మొక్కల్ని ఎక్కువ వర్షం పడే ప్లేస్లో కాకుండా వర్షం పడని ప్లేస్లో పెట్టుకోండి. సో దాని ద్వారా మనం ఈ మొక్కలన్నింటినీ కాపాడుకోవచ్చు. ఒకవేళ మీ మొక్కలు కదిలించడానికి వీలు లేకపోతే ఫంగిసైడ్ వాటర్ని తరచుగా ఇస్తూ ఉండండి. దానివల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్కి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటాయి. లేదా చిన్న చిన్న కొమ్మల్ని కట్ చేసేసుకొని సైడ్ బ్రాంచెస్ వచ్చినా కూడా, పిలకలు వచ్చినా కూడా వాటిని తీసి నాటేసుకోండి ఇలా చనిపోతున్నప్పుడు మాత్రం.
స్టెమ్ కటింగ్ ద్వారా మొక్కను ఏ విధంగా నాటుకోవాలి అనేది లాస్ట్ ఇయర్ నాది ఒక వీడియో ఉందండి, దాన్ని డిస్క్రిప్షన్లో పెడతాను చూడండి. ఇప్పుడు నేను స్టెమ్ కటింగ్ ద్వారా నేను పెంచుకోవడం లేదు, ఎందుకంటే బోల్డ్ అన్ని మొక్కలు ఉన్నాయి లాస్ట్ ఇయర్ మొక్కలే. నాకు కొత్త మొక్కలు అవసరం లేదు, వాటిని ఇంకా ప్రాపగేట్ చేసుకోవటం కూడా లేదండి. ఒక్కొక్క కలరు 1-2 మొక్కలు ఉంటే సరిపోతాయి కదా. మీకు ఎవరికైనా కొత్తగా మొక్కలన్నింటినీ ఇంకా వందల కొద్దీ తయారు చేసుకోవాలంటే స్టెమ్స్ అన్నీ కట్ చేసేసుకొని ఇసుకలో పెట్టేసుకుంటే చక్కగా బతికిపోతాయి. అలా కాకుండా ప్రతి మొక్కను ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలంటే ఈ వీడియో మీకు కరెక్ట్గా సరిపోతుందండి. దానికి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా మట్టి మిశ్రమం తయారు చేసుకుంటే మీకు కరెక్ట్గా ఈ మట్టి మిశ్రమంలో ఈ మొక్కలంతా కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇప్పుడు చామంతుల సీజన్ కదండి, మీరందరూ కూడా మొక్కను ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. మొక్కను బయట నుంచి తెచ్చుకున్నా కూడా ఇలాంటి మట్టి మిశ్రమం ఉండాలండి. ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇలాంటి మట్టి మిశ్రమంలోనే మొక్కను కలుపుకుంటే, మొక్కను పెట్టుకుంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మొక్క చనిపోవటం అనేదే ఉండదు. మట్టి అలా కాకుండా బంకగా గట్టిగా ఉందనుకోండి, వేరు వ్యవస్థ అనేది కింద లోపలికి స్ప్రెడ్ అవ్వదు. పైన వాటర్ ఏమాత్రం పోసినా కూడా లాక్ అయిపోవటము, అవన్నీ కూడా మొక్కలు చనిపోవటం అంటూ జరుగుతాయి. సో మట్టి మిశ్రమం ఏ విధంగా ఉండాలనేది ఈ వీడియోలో మీరు తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మట్టి మిశ్రమాన్ని ఈ విధంగా తయారు చేసుకొని మొక్కలు నాటుకుంటే మీకు అసలు మొక్క చనిపోవటం అనేది, అంటే మనకి ఇప్పుడు ఇంకా సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మనకు ఒక 3 months growth stage, 3 months ఇంకా ఫ్లవరింగ్ స్టేజ్ అనేది ఉంది కదా. సో దాదాపు 6 months వరకు మీకు ఈ మొక్క అనేది చనిపోవటం అనేది జరగదు. మొక్క ఎంత పొడి పొడిగా, మట్టిని ఎంత పొడి పొడిగా తయారు చేసుకుంటే మొక్క అనేది అంత హెల్తీగా పెరుగుతుంది.
ఇక మట్టి మిశ్రమాన్ని ఎలా కలుపుకోవాలంటే గార్డెన్ సాయిల్, మన ప్రాంతంలో ఏ రకమైన గార్డెన్ సాయిల్ దొరికితే దాన్ని ఉపయోగించండి. అది 50% తీసుకోండి. తర్వాత అందులో ఇంకా ఇసుక వేయండి. ఇసుక వేయటం ద్వారా మట్టి ఎప్పుడు బిగసకపోకుండా గట్టిగా ఉండకుండా ఉంటుంది. ఇంకా దాంట్లో నేను రైస్ హస్క్ కూడా యూజ్ చేస్తున్నాను. రైస్ హస్క్ అంటే మరేదో కాదండి, బియ్యం పొట్టు. ఇవి రెండు యూజ్ చేయటం ద్వారా మట్టి పొడి పొడిగా తయారవుతుంది. కొంతమందికి ఈ రైస్ హస్క్ అనేది దొరకదు. దొరకని వాళ్ళు ఇసుకను మాత్రమే ఉపయోగించండి. దొరికితే రెండు తీసుకోండి. ఇవి రెండు కలిసి 25% తీసుకోవాలి. అంటే 50% వరకు మనం మట్టి తీసుకుంటే 25% వరకు ఈ మట్టి ఇంకా ఇసుక లేదా రైస్ హస్క్ రెండు కలిపిన మిశ్రమం తీసుకోండి. ఇవి రెండు కలిపిన తర్వాత మట్టి ఏ విధంగా తయారవుతుందో చూడండి. మట్టి ఎప్పుడు అండి, ఏ మొక్కకైనా మనం మట్టిని తయారు చేసుకునేటప్పుడు ఈ విధంగా పొడి పొడిగా గుల్లగుల్లగా ఉంటే ఏ సీజన్లో అయినా కానీ, అది ఎండాకాలమైనా వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ మొక్కకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా చనిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకోండి. నాది ఓల్డ్ సాయిల్, అందువలన నేను ఓల్డ్ సాయిల్ ఆల్రెడీ ఇసుక కలిపి ఉంటాను కాబట్టి ఇందులో నేను 25% వరకే ఈ రెండు కలిపి తీసుకున్నాను. ఒకవేళ మీ మట్టి ఇంకా పొడి పొడిగా కాకుండా గట్టిగా ఉంటే ఇంకాస్త ఇసుకను కూడా యాడ్ చేసుకోండి. ఇందులో నేను ఇంకొక 25% కంపోస్ట్ యూజ్ చేశాను.
వీటితో పాటు ఇంకొక 25% neem cake powder, Epsom salt ఇలాంటివి కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనము మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటున్నాము ఇప్పుడు, అంటే మొక్కల్ని ఎండాకాలం నుంచి మనం బతికించుకొని ఇప్పుడు మనము వేరే మట్టిలోకి మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటున్నాం కదా. మొక్క షాకు గురవకుండా ఉండాలంటే ఎప్సమ్ సాల్ట్ కంపల్సరీ యాడ్ చేయండి. ఇంకా నీమ్ కేక్ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేయండి. ఇవి రెండు అన్నీ కలిపిన తర్వాత మట్టి మిశ్రమము ఈ విధంగా తయారవుతుంది. వీటితో పాటు నేను కొద్దిగా ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాసు ఇవి రెండు కూడా మొక్కకు యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఇవి లేకపోయినా ఏదైనా ఫంగిసైడ్స్, సాఫ్ ఫంగిసైడ్ కానీ ఇంకేదైనా ఫంగిసైడ్ ఉన్నా వాటిల్ని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు మట్టిలో ఇవన్నీ యాడ్ చేయటం ద్వారా నెక్స్ట్ వచ్చే వర్షాకాలంలో మొక్కకు ఎలాంటి డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మొక్కలకి వర్షాకాలం అనేది చాలా ప్రాబ్లమ్స్ కలగజేస్తుందండి. మొక్కలు కుళ్ళిపోవడానికి అవకాశం ఉంది. సో మనము ఫంగిసైడ్ పౌడర్ని ఇలా మట్టిలో కలుపుకోవటం ద్వారా ఈ డ్యామేజ్ని కొంతవరకు తగ్గించుకోగలుగుతాము. సో ఇవన్నీ కలిపిన తర్వాత మట్టి మిశ్రమము ఈ విధంగా తయారవుతుంది. సో ఇప్పుడు నేను మొక్కలను ఏ విధంగా ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటున్నానో చూడండి. ముందుగా మనము ఏ మొక్కకైతే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి అనుకుంటామో ఆ మొక్కలన్నింటికి 1 లేదా 2 రోజులు నీరు ఇవ్వటం మానేయండి. దాని ద్వారా ఈ మొక్కలన్నీ కూడా చాలా ఈజీగా మనము తీసేయగలుగుతాము. ఒక్కసారి వీటిల్ని పాత మట్టిలో నుంచి తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ కొత్త సాయిల్లోకి ఈ మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. ఈ పాత సాయిల్ మనము వాడేసుకోవచ్చండి. కాకపోతే 1-2 రోజులు ఎండబెట్టేసుకొని నెక్స్ట్ వేరే ఏదైనా ప్లాంట్స్ వాడుకోవడానికి ఉపయోగించవచ్చు. ఇప్పుడు కొత్త సాయిల్లోకి మనం ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు ఇప్పుడు చెక్ చేసుకోవాలన్నమాట. ఏదైనా ఎండిపోయిన కొమ్మలు కానీ ఎండిపోయిన ఆకులు కానీ ఏవైనా ఉంటే చేత్తో లేదా సిజర్ అయినా తీసుకొని చక్కగా అన్నీ ట్రిమ్ చేసేయండి. ఫ్రెష్ ఆకులు మాత్రమే ఉంచండి. ఇప్పుడు కొత్త సాయిల్లో మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నప్పుడు కొత్తగా కొత్త చిగుర్లు అనేటివి రావటం మొదలవుతాయి. సో కొత్తగా చిగుళ్ళు రావాలంటే ఈ పాత ఆకులు, పాత కొమ్మలు, ఎండిపోయిన కొమ్మలు, కుళ్ళిపోయిన కొమ్మలు ఏ ఉన్నా అన్నీ తీసేసి కొత్తగా ఈ మొక్కలన్నింటినీ కూడా ఈ కొత్త సాయిల్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోండి. ఇక్కడ ఇంకో పాయింట్ని కూడా తెలియజేస్తానండి. సాయిల్ మిక్స్ ఒక్కటే బాగుంటే సరిపోదు, డ్రైనేజ్ కూడా బాగా ఉండాలి. కింద డ్రైనేజ్ హోల్స్ బాగా ఉండాలి. వాటిల్ని కవర్ చేసేయాలి. ఏదైనా నేనైతే బొగ్గు మిశ్రమాన్ని తీసుకుంటాను. మీ దగ్గర ఏదైనా రాళ్ళు అంటే కంకర్ లాంటివి ఉన్నా కూడా వాడుకోండి. వాడుకున్న తర్వాత చక్కగా డ్రైనేజ్ బాగా ఉంది అనుకున్న తర్వాత ఈ మట్టి మిశ్రమాన్ని వేసేసి ఇంకా మొక్కలన్నింటినీ కూడా వేసుకోండి. నేను వామ్ పౌడర్ని ఉపయోగిస్తున్నాను. అంటే మొక్కల్ని నేను ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటున్నాను కదా, కొద్దిగా వామ్ పౌడర్ని తీసుకొని దీన్ని మట్టిని అంటే మక్క పక్కకు తీసేసి వామ్ పౌడర్ చల్లేసి దాని మీద ఈ వేరును పెట్టేసి ఇంకా మట్టితో కప్పేస్తాను. ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. కొత్తగా మొక్కలు ఏదైనా నాటేటప్పుడు వామ్ పౌడర్ని చల్లి దాని మీద మొక్కను నాటితే ఇంకా వేరు వ్యవస్థ అనేది చాలా బాగా స్ట్రాంగ్గా తయారవుతుంది. ఇంకా వేరుకి ఎలాంటి డ్యామేజీ జరగదు. సో వామ్ పౌడర్ని కూడా ఉపయోగించవచ్చు. ఉంటే వాడండి, లేకపోయినా కూడా ఏమి డ్యామేజ్ అవ్వదు. మనకు నర్సరీలు అందరూ ఇవన్నీ కూడా ఉపయోగించరండి. కాకపోతే ఉన్నాయి కాబట్టి నేను అవన్నీ యూజ్ చేస్తున్నాను. చూసారా ఎంత చక్కగా ఈ మొక్కలన్నీ కూడా గ్రోత్ ఎంత చక్కగా ఉందో. వీటిని ఇంకా నెక్స్ట్ సీజన్ తయారు చేస్తున్నాను కాబట్టి ఇంకా చక్కగా ఈ మొక్కలన్నింటినీ ఈ విధంగా ట్రాన్స్ప్లాంట్ చేసేసుకోండి. మా ఎండిపోయిన ఆకులు కొమ్మలు మాత్రం తీసేయటం మర్చిపోవద్దు.
ఇలా అన్ని మొక్కల్ని ట్రాన్స్ప్లాంట్ చేసేసుకొని ఇంకా చక్కగా వాటర్ ఇచ్చేసేయండి. మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాం కాబట్టి మొక్కలకు వాటర్ ఇచ్చేసి ఒక 4-5 రోజుల వరకు లేదా ఒక వారం వరకు వీటిని నీడలో ఉంచేసి తర్వాత ఎండలోకి తీసుకురండి. ఈ విధంగా జూను లేదా జూలై నెలల్లో మన ఈ చామంతి మొక్కలన్నింటినీ ట్రాన్స్ప్లాంట్ చేసుకోండి. నెక్స్ట్ సీజన్కి ఈ మొక్కలన్నీ కూడా రెడీ అయిపోతాయి. ఈరోజు వీడియో మీకు అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.